నేనొక సామాన్యుణ్ణి, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటా. నెల్లూరు సిటీ ప్రజలకు సేవ చేసుకునే అవకాశం నాకు కల్పించండి అంటూ నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థి ఎండి ఖలీల్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కరపత్రాలు పంచుతూ ఇంటింటికి తిరిగారు. తాను ప్రజలకు సేవ చేసే భాగ్యం నాకు కల్పించారని, కొందరు 2 ఏళ్ల ముందు ఎన్నికలకు వచ్చి పార్టీ కార్యకర్తలతో కూడా పని లేకుండా వెంట పెట్టుకుని ప్రచారం చేస్తున్నారని, అలాంటి వారిని గుర్తించవద్దని ఆయన కోరారు. నేనొక సామాన్యుణ్ణి, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటా. నెల్లూరు సిటీ ప్రజలకు సేవ చేసుకునే అవకాశం నాకు కల్పించండి అంటూ నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థి ఎండి ఖలీల్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కరపత్రాలు పంచుతూ ఇంటింటికి తిరిగారు. తాను ప్రజలకు సేవ చేసే భాగ్యం నాకు కల్పించారని, కొందరు 2 ఏళ్ల ముందు ఎన్నికలకు వచ్చి పార్టీ కార్యకర్తలతో కూడా పని లేకుండా వెంట పెట్టుకుని ప్రచారం చేస్తున్నారని, అలాంటి వారిని గుర్తించవద్దని ఆయన కోరారు.
డివిజన్లో గడప గడప తిరుగుతున్నాం. ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు, అలాగే అనిల్ చేసిన అభివృద్ధి, ఈరోజు ఎక్కడ పోయినా ఆ పథకాలు ప్రతి ఒక్కరు అవ్వాతాతలు కానీ అక్క చెల్లెమ్మలు కానీ దీవిస్తున్నారు. ఏమంటే జగనన్న ఏదో ఒక పథకం ద్వారా ప్రతి ఒక్క ఇంట్లో లబ్ధి చేకూరుతున్నారు. ప్రతి ఒక్కరు జగనన్నని చేసుకుంటాం తప్పకుండా. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ అలాగే ఉండాలంటే జగనన్న సీఎం అయితేనే మనకు వాలంటీర్ వ్యవస్థ కానీ మనకి సచివాలయ వ్యవస్థ అలాగే ఉంటుంది. ప్రతి ఒక్కసారి అవ్వాతాతలకు పెన్షన్ ఉదయం 5 గంటల నుంచే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడం, అలాగే ఏ పథకమైనా వాలంటీర్ వచ్చి ఏ అర్హులకి ఏ పథకం అవసరమైతే కూడా వాలంటీర్ వచ్చి అప్లై చేయడం, బటన్ నొక్కి అక్కడ జగనన్న వాళ్ళ నేరుగా వాళ్ళ ఖాతాల్లోనే డబ్బులు జమ చేయడం. ప్రతి ఒక్కరూ ఏమంటే ఒక దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా అక్క చెల్లెమ్మల అకౌంట్లో డబ్బులు పడడం చాలా హ్యాపీగా ఉన్నారు ప్రతి ఒక్కరు. జగనన్నని సీఎం చేసుకుంటాను. అలాగే మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ చూస్తున్నాం ఇప్పుడు ఎంత డెవలప్ చేస్తున్న నెల్లూరు సిటీని ప్రతి ఒక్కరు తెలుసు. ఎక్కడ చూసినా ఎక్కడ అవసరం ఉన్న సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కానీ కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ఎక్కడ ఏ ఇది లేకుండా ప్రతి ఒక్కరు హాయిగా సంతోషంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడ లబ్ధిదారు కానీ ఎవరు మధ్యలో దళాలు కానీ ఏ లేకుండా ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరు జగనన్న సీఎం చేసుకుంటారని. ఇంకోటి ఏమంటే జగనన్న ఒక సామాన్యుడికి ఈరోజు అవకాశం కల్పించాడు. నేను ఒక సామాన్యుని, ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటా. వేరే వాళ్ళు ఈరోజు వస్తున్నారు, 2 నెలల తర్వాత మళ్ళీ కనబడరు. గుర్తు చేసుకుని పోయినసారి చూశారు మీరు, మళ్ళీ ఈసారి చూసి 4.5 సంవత్సరం ఎక్కడున్నారు ఎవరికి తెలీదు. ఈ 2 నెలల నుంచి వచ్చి తిరుగుతున్నారు. ఒక ఎంటీ మనీ పెట్టుకొని కార్యకర్తలకు సంబంధం లేకుండా మేము ఇది ఇస్తాం అది ఇస్తాం, వాళ్ళ డబ్బులు ఉంది కాబట్టి ఇది ఇస్తాం ఇది ఇస్తాం. నేను ఒక సామాన్యుని, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీకు ఏ సేవ నెల్లూరు సిటీ ప్రజలకు సేవ చేసుకునే అవకాశం జగనన్న నాకు కల్పించారు. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీకు అవసరమున్నా నేనే మీ దగ్గరికి వస్తా. మీకు కాల్ చేస్తే నేను అందుబాటులో ఉంటా. వేరే వాళ్ళు ఈరోజు ఉన్నారు, రేపు ఎక్కడ ఎవరికి దగ్గర పోవాలో మీకు తెలియదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళా జగనన్నని సీఎం చేసుకోవాలా, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి అత్యధిక ఓట్లు వేసి మెజార్టీ గెలిపించాలా. అలాగే ఈరోజు మన ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి అన్న గారు వచ్చినారు.
ఆయన స్టేట్లోనే నెంబర్ 2 జగనన్న తర్వాత విజయసాయి రెడ్డి అన్న గారు. ఇప్పుడు మనకి ఇంకా ఒక ధైర్యం వచ్చింది. ఇక్కడ ఏం పనులు కావాలన్నా ఒక నిమిషాల్లో నెల్లూరుని ఇంకా బాగా జిల్లాని మనం బాగా డెవలప్ చేసుకోవచ్చు. మీరు అందరూ సహకరించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.